అతడు యెరూషలేములో వారితో కూడా వచ్చుచు పోవచ్చు, ప్రభువు నామమును బట్టి ధైర్యంగా బోధించుచు, గ్రీకు భాషను మాట్లాడు యూదులతో మాట్లాడుచు తర్కించు చుండెను అని అపొస్తలుల కార్యములు 9వ అధ్యాయము 28వ వచనము మనతో మాట్లాడుతుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. ఇక్కడ ఎవరి గురించి మాట్లాడుతుంది వాక్యము అంటే, వాక్యమైనటువంటి దేవుడు అంటే అపోస్తులైనటువంటి పౌలు గురించి మాట్లాడుతుంది వాక్యము. యెరూషలేములో వారితో కూడా వచ్చుచు పోవచ్చు, ప్రభు నామమును బట్టి ధైర్యంగా బోధించుచు, గ్రీకు భాష మాట్లాడు వారితో ఇక్కడ తర్కించుచుండెను అని వాక్యము మనకు వివరిస్తుంది. అపోస్తులైనటువంటి పౌలు ధైర్యంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును ప్రకటించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. గ్రీకు భాష మాట్లాడు యూదులతో మాట్లాడుచు తర్కించుచు ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. పౌలును సౌలుగా మార్చిన తర్వాత ప్రభు సేవను అద్భుతంగా చేసినటువంటి వ్యక్తి అపోస్తులైనటువంటి పౌలు అయి ఉంటున్నారు. అయితే ఇక్కడ గ్రీకు భాష మాట్లాడు యూదులతో తర్కించుచు యెరూషలేముకు వచ్చుచు పోవచ్చు సువార్త ప్రకటించుచుండగా ఇక్కడ మనము చూస్తున్నాము. అయితే ఎప్పుడైతే పౌలు సువార్త సేవ చేస్తున్నాడో వారు అతన్ని చంప ప్రయత్నము చేసిరి. పౌలును సౌలుగా మార్చిన తర్వాత సువార్త అద్భుతంగా చేస్తున్నటువంటి ఆ దినములలోనే పౌలును చంపడానికి వారు చూసినట్టుగా మనము చూస్తున్నాము. నేటి దినంలో మనకి ఇవి క్రొత్త కాదు. ఆనాటి కాలంలో నుండి కూడా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కాలంలో నుండి కూడా, అపోస్తుల కాలంలో నుండి కూడా దేవుని సువార్తను ప్రకటించిన వారిని అనేకులు హతసాక్షులైనట్టుగా మనము చూస్తున్నాము, చంపబడినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఈ యొక్క పౌలు సువార్త ప్రకటించుచుండగా అతన్ని చంపడానికి ప్రయత్నము చేసిరి అని మనం చూస్తున్నాము. అయితే సహోదరులు దీనిని తెలుసుకొని అతనిని కైసరయకు తోడుకొని వచ్చి తార్సునకు పంపిరి. ఇక్కడ ఎప్పుడైతే అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి సహోదరులు, క్రైస్తవ సహోదరులు ఎప్పుడైతే పౌలును చంపుదారని యోచన చేసి ఉన్నారో, ఆ ఆలోచన వారికి తెలుపబడిందో, వారందరూ కూడా ఏక పౌలును కైసరయకు తోడుకొని వచ్చి తార్సునకు పంపినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. కావున యూదయ, గలిలయ, సమరయ దేశములంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెనని వాక్యము వివరిస్తుంది. వారు సువార్త ప్రకటిస్తున్నారు, కానీ సమయానుసారంగా, సమయ అనుకూలంగా ప్రదేశాలను మారుస్తూ ఉన్నారు. అందుద్వారా వారు గలిలయ, సమరయ దేశంలంతటా కూడా సంఘ క్షేమాభివృద్ధి గురించి వారు సమాధానాన్ని కలిగి ఉన్నారు. సహోదరులలో ఐక్యత వారు కలిగి ఉన్నారు. కనుక ప్రభువును సువార్తను ప్రకటించుట్లో మరియు ప్రభునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెనని వాక్యము వివరిస్తుంది. ఆ విధంగా నేటి క్రైస్తవులమైన మనము ఉందుము గాక. ఆమేన్.